Don Media కు స్వాగతం. హైకోర్టు న్యాయమూర్తికి స్వాగతం పలికిన ఏలూరు జిల్లా జడ్జి, జిల్లా ఎస్పీ. ఏలూరు పర్యటనకు వచ్చిన హైకోర్టు న్యాయమూర్తి బి కృష్ణమోహన్కి జిల్లా జడ్జి సి పురుషోత్తమ కుమార్ శుక్రవారం స్వాగతం పలికారు. శనివారం స్థానిక జిల్లా కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో నిర్వహించబోయే న్యాయమూర్తులు జ్యుడీషియల్ కాన్ఫరెన్స్లో ఆయన పాల్గొననున్నారు. జిల్లా అదనపు ఎస్పీ స్వరూపారాణి, జిల్లా అధికారులు, ఇతర న్యాయమూర్తులు ఉన్నారు. శనివారం ఏలూరు నగరానికి విచ్చేసిన హైకోర్టు న్యాయమూర్తి బి కృష్ణమోహన్ను ఏలూరు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ మేరీ ప్రశాంతి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎస్పీ న్యాయమూర్తి కృష్ణమోహన్కు పుష్పగుచ్చాన్ని అందజేశారు. అనంతరం పలు అంశాలపై చర్చించారు. జిల్లా జడ్జిలు, న్యాయమూర్తులు, న్యాయవాదులు హైకోర్టు జడ్జిని కలిసిన వారిలో ఉన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.